అల్లం అది ఫస్ట్ ఏమేమి వేసినావు?
ఆనియన్, మెంతం,
ఆయిల్ ఫస్ట్ ఆయిల్,
లవంగాలు, ఇలాచి
పచ్చిమిరపకాయలు,
వేసిన
కొత్తిమీర, మెంతం వేయాలి. ఇంకా ఇంక ఇది ఎంత ఉంది మరి మెంతం?
వేసిన చికెన్లో కదా.
మీరు రెండు వంటలు చేస్తారు ఇవాళ స్పెషల్.
అవు,
ఓకే, ఇదేంటి దేని గురించి ఇది?
ఇది మటన్ లివర్.
అచ్చా, మటన్ లివరా ఫ్రైయా?
అవును,
ఓకే ఓకే. ఎంత టైం పడుతుంది అవడానికి?
ట్వంటీ మినిట్స్ పడుతుంది
ఓకే, మటన్ మీరు శుభ్రం ఎక్కడ ఉంది లివర్?
ఇక్కడ.
ఇది లివరా? ఓకే, ఏం చేసారు ఫస్ట్ అది?
కొంచెం వాటర్ వేడి చేసి అందులో తీసి మళ్ళీ వేరే సపరేట్గా కడిగినాం.
ఓకే, అప్పుడు కొంచెం స్మెల్ రాదా?
అవును, నీ స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట.
ఓకే ఓకే ఓకే, ఎప్పుడెప్పుడు చేస్తారు మీరు?
మేము ప్రతి సండే చేసుకుంటాం,
అచ్చా అచ్చా,
చాలా మంచిది అనేసి,
ఓకే
చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దానివల్ల అనేసి ప్రతి సండే ఫ్రై చేసుకుంటాం మేము.
ఓకే
అక్కడ మా సులోచనక్క క్లీన్ చేస్తుంది చికెన్ చూడండి. నెక్స్ట్ అది మటన్ లివర్ తర్వాత చికెన్.
ఓకే, ఇది చికెన్. ఓకే, ఇది చికెన్ ఇవాళ ఇప్పుడు వేసేసేయాలి అంతేనా ఇంకా?
ఇలా కొంచెం ఫస్ట్ అయితే క్లీన్ చేస్తా.
ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ వేడి కాగానే ఇంగ్రీడియంట్స్ అయిపో అది బాగా వేగాలి. తర్వాత ఇదిగోండి వేడి నీళ్ళల్లో ఆల్రెడీ కడిగి నీట్గా శుభ్రపరచుకున్న లివర్ ఇప్పుడు వేసేస్తుంది. ఇది బాగా కలబెట్టేసేయాలి, మొత్తం అంతా కలిసిపోవాలి. టేస్ట్ అదిరిపోతుంది.
ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలండి.
ఓకే,
ఆయిల్ చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఉంటుంది.
ఓ ఓకే ఓకే ఓకే, ఇంకా మెల్ట్ అవ్వాలేమో.
అవును,
విలేజ్ విలేజ్ సైడ్ ఎక్కువ చేస్తారు కదా కళ్ళులకి.
అవును,
ఓకే ఓకే
కళ్ళలో చేస్తారు, మందులో చేస్తారు, ఫంక్షన్లు ఎక్కువ ఇవే ఉపయోగిస్తారు.
ఓకే ఓకే
పసుపు వేసుకోవాలి.
అచ్చా, ఫ్రై కూడా పసుపు వేస్తారా?
పసుపు లేకుండా ఫ్రై చేస్తారా? ఇదేంటండి జోకు, మీ బాగుంది మీ జోకు.
అయ్యో తెలీదండి, అందుకని అడుగుతున్నా. నేను ఫస్ట్ టైం చూస్తున్నా లివర్ ఫ్రై. ఆయిల్ ఎక్కువైందేమో కదా.
ఏం లేదు, ఆపేయి.
అయిపోయిందండి.
కొత్తిమీర వేసుకొని తింటేస్తే అయిపోతుంది. మటన్ లివర్ రెడీ.
ఓ చాలా కలర్ఫుల్గా ఉందండి. టేస్ట్ చూడాలి ఎలా ఉంటుందో ఇంకా.
చాలా బాగుంటుంది.
అంతే అంటారా? మీరు చేస్తే చూస్తే నోరైతే ఊరుతుంది, తిని చెప్పాలి. ఇంకెంత టెన్ మినిట్స్ అవుతుందా?
చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది mutton liver fry
Tasty tasty, wow, super colour. నాకైతే నోరు ఊరుతుంది ఫ్రెండ్స్. తిన్న తర్వాత కామెంట్ చేయాలి.
అయిపోయింది అంతే.
ఓకే అండి, మెల్ట్ అయిందా?
ఇప్పుడు మసాలా వేసుకోవాలి.
ఇదేంటి
మసాలా
ఏమేమి వేసిరల్లా?
ఇది ఇలాచి, లవంగ, ధనియాలు, అంతే, మిరియాలు.
అంతేనా? కొత్తిమీర వేయరా?
కొంచెం.